MPTC, ZPTC గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా నల్గొండ జిల్లా సాధారణ పరిశీలకురాలు, రాష్ట్ర warehousing corporation managing director, IAS అధికారి కొర్ర లక్ష్మిని రాష్ట్ర ఎన్నికల సంఘం నియమించింది. ఈ మేరకు గురువారం ఆమె జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ఇలా త్రిపాఠితో సమావేశమై మొదటి విడత ఎన్నికలు జరగనున్న MPTC, ZPTC స్థానాలను నామినేషన్ల నోటిఫికేషన్, నామినేషన్ల ఏర్పాట్లపై చర్చించారు.
MPTC, ZPTC గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా నల్గొండ జిల్లా సాధారణ పరిశీలకులుగా రాష్ట్ర warehousing corporation managing director, IAS అధికారి కొర్రా లక్ష్మిని రాష్ట్ర ఎన్నికల సంఘం నియమించింది. ఈ మేరకు గురువారం ఆమె జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ఇలా త్రిపాఠితో సమావేశమై మొదటి విడత ఎన్నికలు జరగనున్న MPTC, ZPTC స్థానాల నామినేషన్ల నోటిఫికేషన్, నామినేషన్ల ఏర్పాట్లపై చర్చించారు. MPTC, ZPTC గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఎన్నికల ప్రవర్తన నియమావళిని పక్కాగా అమలు చేసేందుకు తీసుకున్న చర్యలు, పోలింగ్ కేంద్రాలలో మౌలిక సదుపాయాల కల్పన తదితర వివరాలను జిల్లా కలెక్టర్ను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆమె నల్గొండ ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన MPTC, ZPTC నామినేషన్ కేంద్రాలలో ఏర్పాట్లను తనిఖీ చేశారు. హెల్ప్ డెస్క్లు, రిటర్నింగ్ అధికారి ఛాంబర్, నామినేషన్ల స్వీకరణకు ఏర్పాటు చేసిన టేబుళ్లు, ఇతర సౌకర్యాలను ఆమె పరిశీలించారు. అనంతరం కనగల్ ఎంపీడీఓ కార్యాలయంలో మొదటి విడత MPTC, ZPTC నామినేషన్ల స్వీకరణకు చేసిన ఏర్పాట్లను తనిఖీ చేశారు. జిల్లాలో MPTC, ZPTC గ్రామ పంచాయతీ ఎన్నికలను ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లను చేసినట్లు వివరించారు. Incharge DRO, Nalgonda RDO Y Ashok Reddy, గృహ నిర్మాణ శాఖ పీడీ, స్థానిక సంస్థల ఎన్నికల శిక్షణ నోడల్ అధికారి రాజ్ కుమార్, ZP CEO Srinivasarao, DPO Venkaiah, పరిశీలకుల నోడల్ ఆఫీసర్, పశుసంవర్ధక శాఖ జిల్లా అధికారి డాక్టర్ రమేష్ తదితరులున్నారు.